చరిత్రలోని కొన్ని సంఘటనలు, అందులోని పాత్రలు చాలా చిత్రంగా అనిపిస్తాయి. అవి ఎక్కడో మొదలవుతాయి, మరెక్కడో ముగిసిపోతాయి. కానీ ఆ సంఘటనలు, ఆ పాత్రల ఉనికి, వాటి ప్రభావం మాత్రం అక్కడ చుట్టూ ఉన్న వారి మీదే కాదు, ఈ ప్రపంచం మొత్తం మీద ఎంతగానో ప్రభావం చూపిస్తాయి. మనుషుల మధ్య సంబంధాలు పెంచుతాయి, తుంచుతాయి. ఎవరూ ఛేదించలేనంతగా అడ్డుగోడలు పేర్చుకుంటూ పోతాయి. అలా తరాల మధ్యన అంతరాలు పెంచి అగాధాలు ఏర్పడటానికి కారణమైన ఒక మామూలు స్త్రీని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఆమె ఒక దాసి, వెట్టి చాకిరీ చేయడానికి వచ్చిన మామూలు ఆడపిల్ల. ఒక సాధారణ వ్యక్తి అనుభవించే సౌకర్యాలు, హక్కులు కూడా ఆమెకు లేవు. పెట్టింది తినాలి, చెప్పింది వినాలి. ఈజిప్టు దేశంలో ఒక సాధారణ కుటుంబానికి చెందిన అమ్మాయి హాగరు. అబ్రహాము శారాల దాసి, అంటే వారి ఇంటి పని మనిషి. ఎక్కడో ఈజిప్టు అంటే ఐగుప్తులో పుట్టిన అమ్మాయి కనానులో ఉండే అబ్రహాము శారాల దగ్గరకు దాసిగా ఎలా వచ్చింది అనే సందేహం రావచ్చు. ఈ సందేహానికి సమాధానం తెలియాలంటే అబ్రహాము శారాల విశ్వాసయాత్రను గురించి కూడా కొంత జ్ఞాపకం చేసుకోవాలి. అబ్రహాము శారాల కుటుంబం కరువు కారణంగా ఈజిప్టుకు వెళ్తారు. అక్కడ అబ్రహాము తన భార్య అయిన శారాను తనకు సహోదరిగా పరిచయం చేస్తాడు. గొప్ప అందగత్తె అయిన శారాను ఫరో రాజు తన ఇంటికి తీసుకువెళ్తాడు. శారాను ఇంటికి తీసుకువెళ్ళాక ఫరో దేవుని ద్వారా బాధింపబడి అసలు విషయం తెలుసుకుంటాడు. వెంటనే అబ్రహామును పిలిపించి శారాను సగౌరవంగా అప్పజెప్తాడు. ఆ సందర్భంలోనే వారికి కావలసినంత ధనము, ఆహారంతో పాటు దాసీ జనాంగాన్ని కూడా ఇచ్చి పంపిస్తాడు. అలా వచ్చిన వారిలో ఈ హాగరు కూడా ఒకరు. ఇక ప్రస్తుతానికి వస్తే తనకు వారసులు లేరని అబ్రహాము ఎంతగానో బాధపడుతుంటాడు. యెహోవా దేవుడు అబ్రహాముతో, బాధపడకు, ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానం అభివృద్ధి చెందుతుంది అని చెబుతాడు. కానీ శారా మాత్రం అప్పటి వరకు వేచి ఉండటానికి ఇష్టపడక తన వద్ద దాసిగా ఉన్న హాగరును అబ్రహాముకు భార్యను చేసి ఆమె ద్వారా పిల్లల్ని కనేలా ప్రోత్సహిస్తుంది. హాగరు గర్భవతి అవుతుంది. అప్పటి నుండి హాగరు తన సవతి అయిన శారాను చిన్నచూపు చూడడం ప్రారంభిస్తుంది. ఇది భరించలేని శారా అబ్రహాము దగ్గరకు వచ్చి హాగరు తనను చిన్నచూపు చూస్తూ పిల్లలు లేని తనను అవమానిస్తున్న విషయం చెబుతుంది. ఆమె నీ దాసి, ఇప్పటికీ నీ చేతి కిందే ఉంది, నీ మనసుకు నచ్చింది చెయ్యి, నేనేమీ నీకు అడ్డు చెప్పను అని అబ్రహాము ఆమెతో చెప్తాడు. ఇక తన భర్తే ఆమె నీ దాసి, నీకు తోచినట్లు చేసుకో అని చెప్పాక శారా ఊరుకుంటుందా? ఇక అప్పటి నుండి హాగరును అన్ని రకాల ఇబ్బందులకు గురి చేస్తుంది. గర్భవతి అయిన హాగరు ఆ బాధలు భరించలేకపోతుంది. ఒకరోజు వారు ఉంటున్న ప్రదేశాన్ని వదిలి అరణ్యంలోకి పారిపోతుంది. అరణ్యంలో యెహోవా దూత ఆమెను కలిసి, శారాదాసివైన హాగరు, ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళుతున్నావు అని హాగరును ప్రశ్నిస్తుంది. ఎక్కడి నుండి వచ్చావు అనే ప్రశ్నకైతే ఆమె దగ్గర సమాధానం ఉంది, కానీ ఎక్కడకు వెళుతున్నావు అనే ప్రశ్నకు మాత్రం సమాధానం లేదు. మౌనంగా తలదించుకున్న హాగరుతో ఆ దూత, నీవు తిరిగి శారా దగ్గరికే వెళ్ళు, ఆమెకు అణిగిమణిగి ఉండు, దేవుడు నీ మొర వింటున్నాడు, నీ సంతానం లెక్కించడానికి వీలులేనంతగా విస్తారమవుతుంది, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెడతావు అని హాగరుతో చెబుతుంది. కష్టాల్లో ఎవరూ తనకు తోడులేరు. దేశం కాని దేశంలో దిక్కులేని చావు చచ్చిపోతానేమో అని భయపడిన హాగరుకు ఆ ఓదార్పు కొండంత ధైర్యాన్నిచ్చుంటుంది. నేను నిన్ను ఆదరిస్తాను, నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను, భయపడకు అని సాక్షాత్తు ఆ దేవాది దేవుడే సెలవిస్తుంటే ఆమెకు అంతకు మించిన ఆదరణ మరెక్కడ దొరుకుతుంది? నన్ను చూచిన వాని నేనిక్కడ చూచితిని కదా అనుకుంటూ చూచుచున్న దేవుడవు నీవే అని సర్వశక్తిమంతుడైన యెహోవా దేవునికే హాగరు పేరు పెట్టింది. చూచుచున్న దేవుడు అనే మాటను హెబ్రూ భాషలో el roi అని అంటారు. అంటే మనం నిత్యం స్తుతించే el roi అనే పేరును దేవునికి పెట్టింది ఈ హాగరే. అన్యురాలైన ఒక దాసిని వెతుక్కుంటూ దేవాది దేవుడే ఎల్రోయిగా వచ్చాడు. ఆమె వేదన విన్నాడు. నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను అని వాగ్దానం ఇచ్చాడు. కానీ మనం ఆ సంఘానికి వెళితే పిల్లలు పుడతారంట, ఈ సంఘానికి వెళితే ధనవంతులవుతారంట, ప్రక్క ఊరు సంఘానికి వెళితే ఉన్న జబ్బులన్నీ పోతాయంట అని నిజమైన చూచుచున్న దేవుణ్ణి వదిలేసి, ఉన్న సంఘాన్ని వదిలేసి ఎక్కడికెక్కడికో పరిగెత్తటం ఎంతవరకు కరెక్టో ఆలోచించండి. దేవుని దూతతో మాట్లాడాక తిరిగి హాగరు అబ్రహాము శారాల దగ్గరకు వస్తుంది. ఆ తర్వాత ఆమె ఇష్మాయేలును కంటుంది. ఇష్మాయేలు పుట్టేనాటికి అబ్రహాముకు 86 ఏళ్లు. ఇష్మాయేలు పుట్టిన 13 ఏళ్లకు దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ, నీవు అనేక జనములకు తండ్రి అవుతావు అని ఆశీర్వదిస్తాడు. అందుకు అబ్రహాము నవ్వి, 100 ఏండ్ల వానికి సంతానమా? 90 ఏళ్ల శారా బిడ్డల్ని కంటుందా అని మనసులో అనుకుంటాడు. తమకెటూ బిడ్డలు లేరు కాబట్టి కనీసం ఇష్మాయేలును నీ సన్నిధిలో జీవించేలా అనుగ్రహించు దేవా అని వేడుకుంటాడు. దేవుడు అబ్రహాముతో, నిశ్చయముగా శారా పిల్లాన్ని కంటుంది, అతనికి ఇస్సాకు అని పేరు పెడతావు, నా నిబంధన అతనితో స్థిరపరచబడుతుంది. ఇకపోతే ఇష్మాయేలును గురించి నీ ప్రార్థన నేను విన్నాను, అతని సంతానాన్ని కూడా బహుగా విస్తరింపచేస్తాను. ఇష్మాయేలు 12 మంది రాజుల్ని కంటాడు, వారిని కూడా గొప్ప జనముగా చేస్తాను అని దేవుడు అబ్రహాముతో చెబుతాడు. అబ్రహాముకు 100 ఏళ్లు వచ్చినప్పుడు శారా పిల్లాన్ని కంటుంది. వారు ఆ పిల్లాడికి ఇస్సాకు అని పేరు పెడతారు. ఇస్సాకు పాలు విడిచిన రోజున అబ్రహాము గొప్ప విందును ఏర్పాటు చేస్తాడు. ఆ విందులో ఇష్మాయేలు ఇస్సాకును ఎగతాళి చేయడం చూసిన శారా కోపంతో అబ్రహాం దగ్గరకు వెళ్ళి, నా కుమారుడైన ఇస్సాకుతో ఈ దాసి కొడుకు ఎప్పటికీ సమానం కాదు, ఈ దాసిని దాని కొడుకుని ఇంటి నుండి వెళ్ళగొట్టమని చెబుతుంది. ఆ మాటలకు అబ్రహాము చాలా బాధపడతాడు. చిన్నవాడైన ఇష్మాయేలును గురించి తండ్రిగా వేదన పడతాడు. అప్పుడు దేవుడు అతనితో, నీవు ఇష్మాయేలును గురించి బాధపడకు, శారా చెప్పిన ప్రకారం చెయ్యి, ఇస్సాకు ద్వారా వచ్చినదే నీ సంతానము, అయినా కూడా హాగరుకు పుట్టినవాడు నీ కుమారుడు కాబట్టి అతన్ని కూడా ఒక జనముగా చేస్తాను అని అబ్రహాంతో చెప్తాడు. ఇక చేసేదేమీ లేక ఆ మరుసటి దినం తెల్లవారగానే కొంత ఆహారాన్ని, ఒక నీళ్ల తిత్తిని ఇచ్చి హాగరును ఇష్మాయేలును బయటకు పంపించి వేస్తాడు. ఎక్కడికి వెళ్లాలో ఎలా వెళ్లాలో ఏమీ తెలియని ఆ స్థితిలో తన బిడ్డను తీసుకొని హాగరు బెయేర్షెబా అరణ్యంలోకి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ కొంత దూరం ప్రయాణించాక తెచ్చుకున్న ఆహారం నీళ్లు అయిపోతాయి. ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో ఆ అరణ్యంలో తన బిడ్డ చావును తన కళ్ళతోనే చూడాల్సి వస్తుందేమో అనే వేదనతో ఒక పొద క్రింద ఆ పిల్లాన్ని పడుకోబెట్టి కొంత దూరంగా వెళ్ళి తామున్న ఆ వేదనకరమైన పరిస్థితిని తలుచుకొని బిగ్గరగా ఏడుస్తుంటుంది. యెహోవా దేవుడు ఇష్మాయేలు మొరను వింటాడు. దేవుని దూత ఆకాశం నుండి, హాగరు భయపడకు, దేవుడు చిన్నవాని స్వరము విన్నాడు, అతన్ని గొప్ప జనముగా చేయబోతున్నాడు అని ఆమెతో మాట్లాడతాడు. దేవుడు హాగరు కనులు తెరిచినందువల్ల వారున్న చోటనే నీళ్ల ఊటను చూచి తిత్తితో నీటిని పట్టి ఆ పిల్లాడికి త్రాగడానికి ఇస్తుంది. ఆ తరువాత వారిద్దరూ ఆ అరణ్యంలోనే కాపురముంటారు. దేవుడు ఇష్మాయేలుకు తోడయ్యుండి నడిపిస్తాడు. ఇష్మాయేలు పెద్దవాడయ్యాక ఈజిప్టు నుండి ఒక పిల్లను తెచ్చి హాగరు వారిద్దరికీ వివాహం చేస్తుంది. ఇక్కడ వరకే హాగరుకు సంబంధించిన వివరాలు బైబిల్లో మనకు కనిపిస్తాయి. ఆ తర్వాత ఆమె జీవితానికి సంబంధించి పెద్దగా చెప్పుకోవాల్సినవి కూడా ఏమీ ఉండకపోవచ్చు. ఏ ప్రాముఖ్యత లేని హాగరు జీవితంలో మనం ఎన్నో విశేషాలు చూడవచ్చు. మొట్టమొదటగా దేవునితో మాట్లాడిన స్త్రీ ఈ హాగరు. అంతేకాదు, దేవునికి el roi అనే పేరును కూడా ఆమె పెడుతుంది. ఈ హాగరు అనే మాటకు విడువబడినది అనే అర్థం వస్తుంది. ఈ విడువబడినది అనే మాట హాగరు జీవితానికి కరెక్ట్గా సరిపోతుంది. తాను పుట్టిన ఈజిప్టు నుండి విడువబడింది. తల్లిదండ్రులు, తోడబుట్టిన వారు, బంధువుల నుండి విడువబడింది. శారాను తాను ఎగతాళి చేయడం ద్వారా, ఆమె బిడ్డను ఇష్మాయేలు ఎగతాళి చేయడం ద్వారా విడువబడింది. ఎప్పటికప్పుడు నా అనుకున్న ప్రతి వారి నుండి ఆమె వేరు చేయబడింది, విడువబడింది. కానీ ఆమె తన యజమానికి, యజమానురాలికి నమ్మకమైన దాసురాలిగా జీవించింది. తాను ఒక అన్యురాలైనా తనను కాపాడడానికి వచ్చిన యెహోవా దేవుని పరిపూర్ణంగా నమ్మింది. ఆయన మాటకు కట్టుబడింది. శారా దగ్గర ఉండలేక గర్భవతిగా ఇల్లు దాటి వచ్చిన హాగరు దేవుని మాటకు కట్టుబడి తిరిగి వెనక్కు వెళ్ళి 14 సంవత్సరాలు అదే శారాతో కలిసి జీవించింది. ఇష్మాయేలుతో రెండోసారి ఇంటి నుండి బయటకు వచ్చిన హాగరు చేతిని దేవుడు విడవలేదు. ఇక్కడ శారా సంతానాన్ని ఎంతగా ఆశీర్వదించాడో అక్కడ హాగరు సంతానాన్ని కూడా అదే రీతిగా ఆశీర్వదించాడు. ఇక్కడ యూదా జనాంగం 12 గోత్రాలుగా ఆశీర్వదింపబడగా ఇష్మాయేలు సంతానం కూడా 12 మంది రాజులుగా విస్తరించారు.
హాగరుని గురించి బైబిల్లోనే కాక యూదా గ్రంథాల్లోనూ ఖురాన్ గ్రంథాల్లోనూ ప్రస్తావించబడింది. ఇష్మాయేలు సంతతిని ఇష్మాయేలీలు లేదా హాగరీయులు అని అంటారు. వీరినే అరబ్బులు అని కూడా అంటారు. ఆ తర్వాత ఇష్మాయేలు సంతానం నుండి మహమ్మద్ ప్రవక్త జన్మించాడు. ఈ ప్రవక్త ద్వారానే ఇస్లాం మతం స్థాపించబడింది. దేవుడు ఆశీర్వదించినట్లే ఇష్మాయేలు సంతతి కూడా నేడు ప్రపంచమంతా విస్తరించారు. చివరిగా హాగరు చరిత్ర ఎన్నో గొప్ప విషయాల్ని మనకు నేర్పుతుంది. చిన్న వయసులోనే తన దేశం నుండి దాసిగా వచ్చేసిన హాగరు జీవితం నేర్పిన అనుభవాలనే పాఠాలుగా భావించింది. గొప్ప సహనాన్ని అలవరుచుకుంది. మంచి విధేయురాలిగా జీవించింది. జీవితంలో ఓడిపోతున్నాను అని అనుకున్న ప్రతి సందర్భంలో ధైర్యంగా నిలబడింది. తనను చూస్తున్న దేవుణ్ణి తాను చూడగలిగింది. ఆయనతో మాట్లాడింది. దేవునికి el roi అని పేరు కూడా పెట్టి స్తుతించింది. కష్టాలలో దేవుని సహాయాన్ని వేడుకొని పొందుకుంది. ఒక దాసిగా తన ప్రయాణాన్ని ప్రారంభించిన హాగరు దేవుని మాటకు కట్టుబడి జీవించి నేడు ప్రపంచమంతా విస్తరించిన గొప్ప జనాంగానికి తల్లిగా స్థిరపడింది. ఇంతకంటే ఏం కావాలి? ఇంతకంటే ఏం పొందుకోవాలి? దేవునిలో కట్టుబడాలి, దేవునిలో జీవించాలి అని అనుకునే ప్రతి ఒక్కరికి హాగరు జీవితం ఒక మంచి పాఠంగా మిగిలిపోతుంది. మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.